అంగలార్పు విద్య నేర్పుడి అంటున్నారు చూడండి. నీ పిల్లలకు ఏం నేర్పించాలో తెలుసా? ఏడుస్తూ ప్రార్థన చేయడము నేర్పించాలి. ప్రేమన దేవుని వారలారా, ఏదో ప్రార్థన చేయడం అంటే ఏదో నామకార్థంగా రెండు మాటలు ఉచ్చరించి ఆ ప్రార్థన చేయడం ముగించడం మనం నేర్పించడం కాదు. కన్నీటితో దేవుణ్ణి ఎలా మొరపెట్టుకుంటే దేవుడు అది ఇస్తాడు, అది నెరవేరుస్తాడు, అది చేస్తాడు అనేటువంటి ఆలోచన వాళ్ళ మదిలో పుట్టించాలి. వాళ్ళు ఏడ్చి ప్రార్థన చేసేటువంటి స్థితిలోనికి వచ్చేలా మనము నేర్పించాలి. ఒక అమ్మగారు ప్రార్థన చేస్తున్నారు పిల్లలతో. ప్రార్థన చేస్తూ ఉంటే ఆ పిల్లవాడు ఎలా ప్రార్థిస్తున్నాడంటే చాలా భారముతో ప్రార్థిస్తున్నాడు, కన్నీటితో ప్రార్థిస్తున్నాడు. ఏదో ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి సేవకులు కదా ప్రార్థన చేస్తుంటారు చూడు, ఏడ్చి సంఘము కొరకు, కుటుంబం కొరకు అని. అలా మొత్తం చుట్టుపక్కల ఉన్న వాళ్ళ కొరకు, పాపుల కొరకు, మారినటువంటి వారందరి కొరకు ఏడ్చి ఓమని ప్రార్థన చేస్తున్నాడు. ప్రేమైన దేవుని వారలారా, అంటే ఆలోచన చేయండి, వాళ్ళ తల్లిదండ్రులు ఎలా నేర్పించారంటే అంగలార్పు విద్య ఆ పిల్లవానికి నేర్పించారు. మనం కూడా మన తోటి వారికి లేదా మన పిల్లలకు, మన కుటుంబ సభ్యులకు ఏం నేర్పించాలయ్యా అనంటే అంగలార్పు విద్య నేర్పించాలి.